Hi friends, welcome back to my channel. First of all అందరికీ హ్యాపీ దసరా అండి. మీరు అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో ఏంటో కామెంట్ చేసేయండి. ఇంక ఇప్పుడైతే మేము ఇంట్లో వర్క్ అంతా కంప్లీట్ చేసుకుని అయితే గుడికి అయితే వెళ్తున్నాము. చిన్న వ్లాగ్ అయితే షూట్ చేస్తాం అనుకుంటున్నాను, మీరైతే స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా?
నెక్స్ట్ చూడండి, మా వారైతే బండికి పూజ చేసుకుంటున్నారనమాట. మార్నింగ్ లేచి ఫస్ట్ బండి మీద పడ్డారు, ఫుల్గా బండి కడిగి బొట్లు అవి పెడుతున్నారనమాట. యాక్చువల్లీ దసరా అంటే అంతే కదా, మన ఇంట్లో ఉన్న ఇనుప వస్తువులకైతే మనం పూజ చేసుకుంటాము. అది సైకిల్ అవని, బైక్ అవని, కార్ అవని, ఏదైనా సరే. యాక్చువల్లీ మా అమ్మ స్టిచ్చింగ్ చేస్తుంది అనమాట. తను కుట్టే మిషన్కి కూడా పూజ చేస్తుంది దసరా రోజు. అప్పుడు నేను ఒకసారి అడిగాను, మిషన్కి కూడా చేస్తారా అని. మనం యూజ్ చేసే ఏ ఇనప వస్తువుకైనా సరే దసరా రోజు పూజ చేస్తే చాలా మంచిదని చెప్పింది.
కొబ్బరికాయ
అప్పుడు అర్థమైందనమాట నాకు.
గ్లాస్ పట్టరా నేహంతు, ఎల్లు ముందుకెట్టే, ముందుకెట్టుకోటే, బండి దగ్గర కొట్టే, ముందుకెట్టు.
మరి గ్లాస్ తొక్కితే ఏం చేస్తా?
ఏటే?
అది మొత్తం వెళ్ళిపోద్ది. ఫస్ట్ అంత అవుతుంది, తర్వాత నేను ఫస్ట్ అంత, ఫస్ట్ దాడుతుంది, తర్వాత అంత అవుతుంది, తర్వాత అవుతుంది.
ఎందుకు అలగూతున్నా?
అంతేనా? అంతేనా?
ఫైనల్లీ మా వారైతే బండికి పూజ చేశారనమాట. చూడండి, ఇంకా మా బండి కొత్త బండిలా మెరుస్తుందన్నమాట. మా వారికి ఉన్నంత నీట్నెస్ ఎవరికి ఉండదన్నమాట. తుడిసిందే 10 సార్లు తుడిసి, కడిగిందే 10 సార్లు కడుగుతాడనమాట. ఎక్కడ వస్తువులు అక్కడ ఉండాలి, లేకపోతే మా బుర్ర పాడైపోద్ది. నిజానికి పండగలు అనేవి అందుకే వస్తాయేమో, పండగ పేరుతోనైనా కొంచెం ఇల్లు శుభ్రాలు అవి నీట్గా చేసుకుంటాం కదా. ఇంకా గుడికి అయితే స్టార్ట్ అయిపోతున్నాము ఇప్పుడు. యాక్చువల్లీ బయట ఫుల్గా వర్షం పడుతుందన్నమాట. దసరా 2 రోజుల ముందు నుంచి కూడా కంటిన్యూస్గా పడుతుంది. అయినా సరే అందరూ ఆ వర్షంలోనే గుడికొచ్చి పూజలు చేసుకుంటున్నారనమాట. నిజానికి చెప్పాలంటే దసరా రోజు గుడికి వెళ్ళకపోతే ఏదో ఒక వెలితిగా ఉంటుంది కదా. మేము కూడా వెళ్ళాం.
రండి, రండి. చూడండి, ఇంకా గుళ్ళోకి అయితే వచ్చేసాం. చూసారు కదా, ఎక్కడా ఖాళీ లేదు. అంత వర్షం పడుతున్నా సరే అందరూ చక్కగా వచ్చి ఆ తల్లిని దర్శించుకుంటున్నారనమాట. అమ్మవారి చుట్టుపక్కల ఎక్కడా అసలు ఖాళీ లేదు. నేను ప్లేస్ కోసం అయితే వెతుకుతున్నాను అనమాట. మొత్తానికైతే నాకు ఎలాగోలా ఒక చిన్న ప్లేస్ అయితే దొరికిందనమాట. ఇంకా నేను కూడా దీపారాధన చేస్తున్నాను అమ్మవారికి. ఇంకా చుట్టుపక్కల అంతా చూస్తున్నారు కదా ఎంత బిజీగా ఉందో. ప్రతి ఒక్కరు కూడా నేను దీపం పెట్టుకోవాలి, నేను దీపం పెట్టుకోవాలని తాపత్రయ పడుతున్నారు.
తెచ్చి ఏం చాలు.
కొబ్బరి పెచ్చును అరటిపళ్ళు.
ఏం వద్దులే, తెచ్చాలి బండి కనపడలేదు అది.
అమౌంట్ నేను ఒకటి రెండు కొడతాను, రెండు తెచ్చాను. వాళ్ళు దండం పెట్టమను.
తిను, ప్రసాదం తినాలి, వద్దంటవే కొంచెమే. కళ్ళకద్దుకుంది ఖ్యాతి వద్దా ప్రసాదం? కుడి చేయి.
చూడండి, మా పూజ అయితే అయిపోయిందనమాట. ఇంకా ప్రశాంతంగా ఓ పక్కన కూర్చొని ప్రసాదాలు అవి తింటున్నాం అన్నమాట. గుడికి వెళ్ళామంటే ఎప్పుడూ కూడా దర్శనం అయిపోయిన తర్వాత గుళ్ళో కాసేపు ప్రశాంతంగా కూర్చోవాలి, అప్పుడు మనకి ఫలితం దక్కుతుంది అంటారు. ఇంక ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నాం అన్నమాట. బయట ఫుల్గా వర్షం పడుతుంది, ఇంక అలాగే వెళ్ళిపోతున్నాం మరి.
ఆహా, అది బాయ్ బాయ్.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే గుడికెళ్ళి వచ్చాం కదా, మా పాప ఏం చేస్తుందో చూడండి ఫ్రెండ్స్. ఏదా క్లిప్స్ ఏవి? ఈ క్లిప్స్ చూసారా? ఇలాంటి క్లిప్స్ మా ఆడపడుచాల అమ్మాయి గుడి దగ్గర పెట్టుకుందనమాట. ఇంకా అక్కడ చూసొచ్చి ఇలాంటి క్లిప్స్ నాకు కూడా ఉండాలి కదా అని అనుకొని వచ్చిన వెంటనే డ్రెస్సింగ్ టేబుల్ మొత్తం చూడండి ఎట్లా తీసి పెట్టేసిందో, ఎక్కడున్నా ఎక్కడున్నాయని మొత్తం నెతికి తీసేసింది మొత్తానికి. ఇప్పుడు ఇందాక నుంచి ఏడుస్తుంది అనమాట. ఏది ఈ క్లిప్స్ పెట్టి నన్ను జట్లేయమని అట్లుంటుంది అన్నమాట మా పిల్లలతోటి. చూడండి ఎన్నంటే ఉన్నాయి, ఇంకా ఏదో కొత్తవి కావాలంటది. ఈ క్లిప్స్ అయితే మేము ఎప్పుడో కొన్నాము, కానీ అలా ఉన్నాయన్నమాట. ఇంక చూసింది కదా, ఇప్పుడు రెడీ అవుతుంది అనమాట.
ఇంక ఈవినింగ్ అయితే అయిపోయింది. ఇంకేంటో డీజే సౌండ్స్ వినిపిస్తున్నాయని అయితే బయటకు వచ్చాను. ఇంకేంటి, మా ఊరు అమ్మవారిని అయితే అనిపిస్తున్నారు అనమాట ఆ రోజు ఈవినింగ్. ఇంక వీడియో తీయాలి కదా, తీసేస్తున్నాను మరి. చూడండి, మా ఊరు అమ్మాయిలే అనమాట కోలాటం ఎంత బాగా చేస్తున్నారో. మా ఊర్లో ఏ పండగ అయినా సరే కోలాటం అనేది కంపల్సరీ ఉంటుందన్నమాట. ఈ మధ్యకాలంలో ఈ కోలాటం అనేది చాలా ఫేమస్ అయింది కదా. ఎక్కడ చూసినా ఏ పండగలకు కానీ ఏ ప్రోగ్రామ్స్కి కానీ కోలాటం అనేది చాలా బాగా చేస్తున్నారు. నేనైతే అలా నించొని చూశాను అనమాట. యాక్చువల్లీ ఇంక మేము సాధారణంగా బయటికి రాము కదా, ఇంక ఊళ్ళో ఏముంటుంది చెప్పండి. ఇలాంటి వినాయకుడి నిమజ్జనాలకి, అదే దసరాకి, ఇట్లాంటివి ఏవైనా పండగలు అవి అయినప్పుడు దేవుణ్ణి ఊరేగిస్తూ ఉంటారు కదా, ఇంకా అలాంటి టైంలో బయటకు వస్తూ ఉంటాం అన్నమాట. ఇంకా దేవుడు మన ఇంటి ముందుకు వచ్చినప్పుడు జరిగే ఆ 10 నిమిషాల సంబరాన్ని చూసి అయితే ఆనందపడుతూ ఉంటాము. నిజానికి పిల్లలైతే చాలా బాగా డ్యాన్స్ చేశారు. నిజంగా టాలెంట్ అనేది అందరికీ ఉండదు, దాన్ని గుర్తించే మనస్తత్వం కూడా అందరికీ ఉండదు. నిజంగా ఎదుటి వాళ్ళ గొప్పతనాన్ని పొగడాలంటే గొప్ప మనసు ఉండాలి.
చూసారు కదా, అమ్మవారిని అయితే తీసుకొచ్చేస్తున్నారనమాట. ఆల్రెడీ <clears throat> మేము పొద్దున గుడికి వెళ్ళినప్పుడు చూసే ఉంటారు అమ్మవారి విగ్రహాన్ని. ఇప్పుడు లైటింగ్లో ఇంకా బాగా కనిపిస్తుంది అనమాట. చాలా నిండుగా ఉంది విగ్రహం కూడా. ఈసారి విగ్రహం స్పాన్సర్స్ అయితే మా వాళ్ళే అనమాట. ఇంకా ఫైనల్లీ ప్రసాదం అయితే తీసేసుకున్నాము. ఇంక ఇక్కడ చూడండి, అమ్మవారి దగ్గర అసలు ఖాళీ లేదనమాట. నిజంగా ఈ సంవత్సరం అయితే పండగ చాలా బాగా జరిగింది. దసరా చాలామంది భవానీ మాలలు కూడా వేశారనమాట. ఇక్కడ చూడండి, మా పిల్లలు అయితే విగ్రహాన్ని తీసేటప్పుడు ట్రాక్టర్ మీదకి ఎక్కేశారనమాట చిన్నపిల్లలతో కలిసి. ఇంక మా వారు వచ్చి అయితే వాళ్ళని దించేసి నడండి నడండి ఇంటికి నడండి అని అయితే బలవంతంగా ఇంటికి తీసుకెళ్ళిపోతున్నారు. మా నిహాంత్ ఫేస్ చూడండి ఎలా అయిపోయిందో పాపం. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూడండి, అమ్మవారికి సారీ అయితే ఇస్తున్నారనమాట. యాక్చువల్లీ వర్షం పడడం వల్ల సారీ ఇవ్వడానికి అవ్వలేదు. ఇంకా అనిపే రోజే ఇంకా సారి దేబెడుతున్నారనమాట. యాక్చువల్లీ 2 రోజుల ముందే ప్లాన్ చేశారు, కాకపోతే కుదరలేదు. ఇంకా పండగ అయితే అయిపోయిందనమాట. నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నాను ఆ చీకట్లోనే. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.